ప్రభు పరిశుద్ధ గ్రంథములో నుంచి చిన్న మాట చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయము 9వ అధ్యాయం 13, నేనే చదువుతాను. 9వ అధ్యాయం 13వ వచనం. ఏలనగా క్రీస్తు సువార్తను అంగీకరించమని ఒప్పుకున్నట యందు మీరు విధేయులైనందుచేత వారి విషయములను అందరి విషయములను ఇంత ఔదార్యముగా ధర్మము చేసినందుచేతను ఈ పరిచర్య మూలముగా మీ యోగ్యత కనబడినందున వారు దేవుణ్ణి మహిమపరుచుతున్నారు. మరియు మీ యెడల దేవుడు కనపరిచిన అత్యధికమైన కృపను చూచి వారు మీ నిమిత్తమై ప్రార్థన చేయుచు మిమ్మల్ని చూడవలనని ఎక్కువ కోరిక గలవారై ఉన్నారు. చెప్ప శక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక సంఘాన్ని గురించి మరి యొక్క సంఘానికి దైవజనుడైన పౌలు గారు ఆ సంఘములో ఉన్నటువంటి గొప్పతనాన్ని గురించి చెప్తున్నారు. ఆ వ్యక్తుల్లో ఉన్నటువంటి గొప్పతనాన్ని బట్టి వివరిస్తున్నారు. మీరు దేవునికి యోగ్యమైన వారు అని. మీరు దేవునికి యోగ్యమైన వారు అని. దేవుని దగ్గర యోగ్యులైన వారిని దేవుడు కనపరుస్తాడు. మనము మనుషుల దగ్గర, లోకం దగ్గర మెప్పులు పొందాలని, గొప్పలు పొందాలని, మంచి ఖ్యాతి గొప్ప మనం అన్నింటిలో వర్ధిల్లాలని మనం అనుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే మనుషులు కాబట్టి, లోకం కాబట్టి ఆశలు కోరికలు ఉండడం తప్పేం లేదు. కానీ ఇవన్నీ కూడా ఎవరిస్తే నిలబడుతుంది అంటే దేవుడు ఇవన్నీ ఇస్తే నీకు స్థిరంగా ఉంటుంది.
దేవుడు నీకు ఇవ్వాలి అంటే ఇక్కడ మాసిదోనియా సంఘాన్ని గురించి అపోస్తలుడైన పౌలు గారు వివరణ ఇస్తూ ఉన్నారు. 11వ వచనం నుంచి చదివితే చాలా చక్కగా అర్థమవుతుందన్నమాట మనకి.
ఔదార్యము వలన.
ఇట్టి ఔదార్యము వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. ఎలయనగా ఈ సేవను గూర్చిన పరిచర్య పరిశుద్ధుల అక్కరలకు సహాయం కలుగు చేయటం మాత్రం కాకుండా అనేకులు దేవునికి చెల్లించు కృతజ్ఞతాస్తుతుల మూలముగా విస్తరించుచున్నది. ఎలయనగా, ఇప్పుడు అక్కడ అంటున్నారు, వీరు ఎలాంటి వారు అంటే దేవుని గూర్చినటువంటి పరిచర్యలు, పరిచర్య చేస్తున్నటువంటి పరిశుద్ధుల యొక్క అక్కరలకు సహాయం చేసిన వారు, పరిచర్య చేసే పరిశుద్ధుల అక్కరలకు సహాయం చేసిన వారు, పరిచర్యకు కావలసినటువంటి అవసరతను తీర్చిన వారు, ప్రార్థన ఎందును, పరిచర్య ఎందును, సహకారమందును మూడు కార్యాలు వాళ్ళు చేశారు. ఏం చేశారండి? ప్రార్థన చేశారు, పరిచర్య చేశారు, సహకారం కూడా అందించారు. ఒక ప్రార్థన చేస్తే మాత్రమే యోగ్యం కాదండి. ప్రార్థన వల్ల పరిశుద్ధులైపోతామని, ప్రార్థన వల్ల ఫలాలు అనుభవిస్తామని, ప్రార్థన వల్ల గొప్పలైపోతామని అనుకోవడం చేయడం తప్పని చెప్పట్లేదు. కానీ ప్రార్థన తర్వాత పరిచర్య ఉంది, పరిచర్య తర్వాత సహకారం. వీటిని చూచిన దేవుడే అంటున్నాడు, మీరు దేవుని ఎదుట యోగ్యతగా ఉన్నదాన్ని బట్టి అనేకులు దేవునిని మహిమపరుస్తున్నారు. మీ ఎడల దేవుని కృప ఎలా ఉంది అంటే అత్యధికమైన కృప ఉందంట. ఏ కృప అండి? కృప, అత్యధికమైన కృప. కృప అందరి మీద ఉంటుంది. కృపలో నుండి కలిగేది కొద్దిపాటిదే.
అత్యధికమైన కృప ఉంటే నీకు ఏ మేలు లోటై ఉండదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఈ మాసిదోనియ సంఘం పైన దేవునికి అత్యధికమైన కృప చూచి వారు మీ నిమిత్తము ప్రార్థన చేస్తున్నారు. ఈ మాసిదోనియ సంఘం కోసం అనేకులు ప్రార్థన చేస్తున్నారట. ఎందుకయ్యా ప్రార్థన చేస్తున్నారంటే, ఒకటి వీరు ప్రార్థనా పరులు, రెండోది వీరు పరిచర్య చేసేవారు, మూడోది వీరు సహకారం అందించేవారు.